Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం ఈ రోజున, అన్నీ నువ్వే చేస్తే ఇక పార్టీ అధ్యక్షుడిగా నేనెందుకు అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టున్నా. జోగి రమేష్పై జగన్మోహన్ రెడ్డి ఫైర్ అని చెప్పేసి ఆ టైటిల్కి ఒక జస్టిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ jogi ramesh మీద నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయ్యారా అంటే అవును, ఫైర్ అయ్యారు. ఎందుకు ఫైర్ అయ్యారు అంటే అది jogi ramesh చేస్తున్న ఓవర్ యాక్షన్ కారణంగానే. jogi ramesh అది తెలిసి చేస్తారో తెలియక చేస్తారో కానీ ఎప్పుడు దాన్ని ఎప్పుడు కూడా ఆయన అవసరమైన దానికన్నా ఎక్కువగా యాక్ట్ చేస్తూ ఉంటారు, అవసరమైన దానికన్నా ఎక్కువగా మాట్లాడ మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాట్లాడే మాటలో మనం చూసినట్లయితే సబ్జెక్ట్ చాలా తక్కువ ఉంటుంది, అదర్ థింగ్స్ అన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, ఆయన మాటలు ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. ఒక సీరియస్గా డైలాగ్ డెలివరీ కానీ, అదేవిధంగా తన మీద వచ్చిన ఆరోపణలు సీరియస్గా దానికి సమాధానం చెప్పే ప్రయత్నం కానీ ఆయన ఎప్పుడు చేయరు. ఎప్పుడు కూడా అవసరమైన దానికన్నా మించి యాక్షన్ చేస్తారు కాబట్టి వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఆయన టార్గెట్ చేస్తూ ఉంటారు, ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి. ఈరోజు ఆయన అతి చేసే క్రమంలో, ఆ ఓవర్ యాక్షన్ చేసే క్రమంలోనే jogi ramesh చేసిన ఏదైతే ఇష్యూ ఉందో, ఆయన చేసిన హడావిడి ఉందో, ఈరోజు అల్టిమేట్గా అది పార్టీని కూడా డ్యామేజ్ చేస్తూ ఉంది. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్ అయ్యారు jogi ramesh మీద అన్న ప్రచారం కూడా జరుగుతుంది. అసలు ఏం జరిగిందో ఇక్కడ మనం కొంత తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకు తెలిసిందే, ఏదైతే లిక్కర్ కల్తీ సారా వ్యవహారానికి సంబంధించి తంబలపల్లి కేంద్రంగా డంప్ ఎప్పుడైతే బయటపడిందో పోలీసులు దాన్ని బ్రేక్ చేసే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఎప్పుడైతే జయచంద్రారెడ్డి లాంటి వాళ్ళు తంబలపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి ఉన్నారు అని అక్కడ బయటికి స్పెల్ అయిన తర్వాత Chandrababu Naidu with immediate effect అటు జయచంద్రారెడ్డితో పాటు ఆయన ఫాలోవర్గా ఉన్న కట్టా సురేంద్ర నాయుడిని కూడా వెంటనే విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. అంతేకాదు, మొత్తం అక్కడ ఏదైతే మొత్తం అందరి మీద జనార్దన్ దగ్గర నుంచి మెజారిటీ నలుగురు మీద కేసులు కూడా ఫైల్ చేస్తున్నారు ఈ విషయంలో. అయితే ఇది జరిగిన మరుసటి రోజునే మళ్ళీ ఇబ్రహీంపట్నంలో కూడా కల్తీసారా డంపు బయటపడింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి టీడీపీని టార్గెట్ చేసేందుకు ఇది ఒక ఆయుధమైంది. నిజానికి చూస్తే ఆ డంపు బ్రేక్ చేసింది టీడీపీనే, వాళ్ళని అరెస్ట్ చేసింది, వాళ్ళ పార్టీని సస్పెండ్ చేసింది కూడా టీడీపీనే. కానీ ఇది వైఎస్ఆర్సీపీ దగ్గరుండి మరీ చంద్రబాబు నాయుడు చేస్తున్న స్కామ్ లాగా దీన్ని పోర్ట్రైట్ చేసే ప్రయత్నం చేసింది. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో అప్పటికే పీక లోతును మునిగిపోయింది కాబట్టి వైఎస్ఆర్సీపీ చెవిరెడ్డి దగ్గర నుంచి మిథున్ రెడ్డి దాకా, సజ్జల శ్రీధర్ రెడ్డి దగ్గర నుంచి ఈరోజు చూసినట్లయితే పూర్తి స్థాయిలో కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళ దాకా అందరూ కూడా మునిగిపోయినారు, అడ్డంగా ధనుంజయ రెడ్డి దాకా. ఇలాంటి సందర్భంలో ఈ రోజున వాళ్ళకు ఒక ఆయుధంలాగా భావించారు అది తమ్మలపల్లిలో కల్తీసారా డంపు బ్రేక్ డౌన్ కావడం బ్రేక్ కావడం అనేది. ఇలాంటి సమయంలోనే అటు jogi ramesh లాంటి వాళ్ళు అందరికీ అనుమానం వచ్చేలాగా ఆయన మీడియా ముందు ఒక హడావిడి చేస్తారు. ఇది బయటపడ్డప్పుడు ఇబ్రహీంపట్నంలో స్వయంగా ఆయనే అక్కడికి వెళ్ళి ఇది నారావారి కల్తీ సారా అని చెప్పేసి ఆయన చాలా డ్రమటిక్గా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేసింది మరుసటి రోజున అదే హెడ్డింగులతోని ఆయన మీడియాలో, ఆయన పేపర్లో. సో అలా అంత హడావిడి నడిచింది. సో ఈ ఇష్యూలో టీడీపీ ఒకంత డిఫెన్స్లో కూడా పడింది. ఎంత వాళ్ళు బ్రేక్ చేసిన దాన్ని పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసినా, చంద్రబాబు నాయుడు పార్టీని సస్పెండ్ చేసినా టీడీపీకి దీన్ని ఎలా సమర్థించుకోవాలో కొంతమందికి సరైన గైడ్లైన్స్ లేకుండా పోయింది. కొంతమంది చూస్తే ఇక్కడ జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి అనుచరుడే అంటూ కొంతమంది మాట్లాడారు. పెద్దిరెడ్డి అనుచరుడు అయితే టీడీపీ టికెట్ ఎందుకు ఇచ్చింది అన్న ప్రశ్నలు కూడా వచ్చాయి. ఆబ్వియస్లీ వస్తాయి, వీళ్ళకి సమర్థించుకోవడం రాకపోతే. టీడీపీకి ఉన్న ఒక పెద్ద మైనస్ ఏంటంటే ఎప్పుడు వీళ్ళు డిఫెన్స్ ఆడుతూనే ఉంటారు, ఎప్పుడు అటాకింగ్ మోడ్లో ఉంటారు. అదొక పెద్ద మైనస్ ఆ పార్టీకి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎంత గోబెల్స్ ప్రచారం చేసినా కొంతవరకు ఒక టెన్ పర్సెంట్ దాన్ని నమ్మే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టీడీపీ ఎప్పుడు ఈ విషయంలో వెనకబడుతూనే ఉంటుంది. అలాంటిది అక్కడి నుంచి మనం చూస్తే అది జరిగిన రెండు రోజులకే మొత్తం జనార్దన్ రెడ్డి ఎవరైతే పోలీసుల కస్టడీలో ఉన్న జనార్దను పూర్తి స్థాయిలో అసలు ఏం జరిగింది దీని వెనక అని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ ఈ కల్తీసారా వ్యవహారం మొత్తానికి కూడా కర్త కర్మ క్రియ అంతా కూడా jogi ramesh అని చెప్పి డీటెయిల్డ్ స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. ఒక్కసారిగా ఉలిక్కిపడింది వైఎస్ఆర్సీపీ స్టేట్మెంట్తో. ఇక jogi ramesh అయితే మాత్రం పూర్తిగా సూపులో పడ్డారు, అడ్డంగా ఇరుక్కుపోయినారు ఆయన. అక్కడ స్టేట్మెంట్ ఇచ్చిన జనార్దన్ క్లియర్గా జోగి రమేష్తో నాకు ఎప్పటి నుంచి సంబంధాలు ఉన్నాయి, తన చెడ్డీ దోస్తు అంటూ కూడా మాట్లాడారు ఆయన. ప్రతి విషయంలో jogi ramesh ఎలా ప్లాన్ చేసింది, ఎలా ఎగ్జిక్యూట్ చేసింది, తంబాలపల్లిలోనే ఆ డంప్ ఎందుకు ఏర్పాటు చేయాలని చెప్పింది, అక్కడి నుంచి ఇబ్రహీంపట్నంలో ఎందుకు ఏర్పాటు చేయాలని పెట్టింది, టోటల్గా ఈ ఎపిసోడ్ వెనుక చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఆయన మీద ఈ బురద పోయాలనే ప్రయత్నం జరిగింది అనేది ఆయన మొత్తం బయటపెట్టారు. బయటపెట్టిన తర్వాత కన్ ఏదైతే ఇక్కడ ఈ విషయంలో చూస్తే జోగి రమేష్తోని ఏదైతే జనార్దన్కు ఉన్న లింకులు కూడా మొత్తం బయటపడ్డాయి. వాళ్ళిద్దరు వాట్సాప్ డేటా కూడా బయటకు వచ్చింది. మొత్తం పెద్ద న్యూసెన్స్ అయింది ఇది. ఉలిక్కిపడిన jogi ramesh బయటకు వచ్చి అటు బ్రాహ్మణిని ఇటు భువనేశ్వరిని తీసుకురండి, ఎక్కడ ఒట్టేయమంటే అక్కడ ఒట్టేస్తానంటూ మాట్లాడారు. ఏదో ఇంకా ఆల్మోస్ట్ ఆయన రేపే అరెస్ట్ అని కూడా ప్రచారం జరిగింది. ఈ ఇష్యూలోకి సిట్ కూడా ఎంటర్ అయింది. ఎందుకంటే లిక్కర్ స్కామ్కి ఇది కూడా లింక్ ఉంది కాబట్టి గతంలో ఇలాంటి దిక్కుమాలిన మా ఏదైతే మద్యాన్ని జనానికి అలవాటు చేస్తూ ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అండ్ టీము కొన్ని కోట్లు వెనకేశారు కాబట్టి సో సిట్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది. పూర్తి స్థాయిలో ఆల్రెడీ దీని మీద దీని మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే జో అప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్గా jogi ramesh రేపే ఆచారం రేపే అరెస్ట్ అవుతారన్న ప్రచారం చాలా సీరియస్గా జరుగుతూ వస్తుంది. అయితే అటు jogi ramesh కూడా టెన్షన్ పడుతూ ఉన్నారు. అరెస్ట్ చేయాలనుకుంటే తను అరెస్ట్ చేస్తే దాన్ని ఒక సెంటిమెంట్గా క్రియేట్ చేయొచ్చు, అరెస్ట్ చేయకుండా అలా హోల్డ్లో పెడతా ఉన్నారు. ఒకవైపు సిట్ ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉంది దీంట్లో. అదేవిధంగా ఆల్రెడీ ఈడీ కూడా లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయింది. ఇక దీన్ని అటు లింక్ చేస్తే ఈడీ కూడా ఎంటర్ అయితే ఈ దీంట్లోకి jogi ramesh ఇప్పట్లో తప్పించుకునే పరిస్థితి ఉండదు. ఈ భయం ఆయన్ని వెంటాడుతూనే ఉంది. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మొన్న ఒకరోజు ప్రెస్ మీట్ కూడా పెడతాం జరిగింది. ఏదైతే బెంగళూరు నుంచి వచ్చింది, లండన్ నుంచి వచ్చిన తర్వాత జోగి రమేష్కు జనార్దన్కి అసలు సంబంధమే లేదని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఇది పెద్ద మిలీనియం జోకు. ఎందుకంటే ఒకవైపు తామిద్దరం చెడ్డీ దోస్తులు అని జనార్దన్ చెప్తే jogi ramesh దాన్ని అంగీకరించారు కూడా. వాళ్ళ తాతలు ముత్తాతల కాలం నుంచి జనార్దన్ ఫ్యామిలీ మాకు తెలుసు, మా ఇంటి ఎదురే వాళ్ళు ఉండేవాళ్ళు, మేము కలిసి ఆడుకునేవాళ్ళం, మేము చెడ్డీ దోస్తులు అని ఆయన కూడా దాన్ని ఎండార్స్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు జనార్దన్కి జోగి రమేష్కి సంబంధమే లేదని తేల్చేశారు. అంటే జోగి రమేష్ని ఇంకా నిండుగా దీంట్లో మునిగేలాగా చేశారు జగన్మోహన్ రెడ్డి. సో అలా చేసేసి ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు యలహంకకి. అంటే టూ డేస్ కూడా ఉండలేరు ఆయన. ఎందుకంటే ఎక్కడ మొంథా తుఫాన్ నరసాపురంలో తీర తీరం దాడుతూ ఉంటే అది వచ్చి ఎక్కడ తాడేపల్లి మీద పడిద్ది అనుకున్నారో ఏమో, ఇక్కడ లేరు ఆయన ఇట్లాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో. ఇదే సమయంలో jogi ramesh ఎప్పుడు కూడా Over action care of address కాబట్టి ఆయన తన ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళి దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళారు. విజయవాడలో దుర్గా టెంపుల్కి వెళ్ళి కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళి తన తన భార్య పిల్లలతోని అక్కడ ఏదైతే చేతిలో ఒక ప్రమిద పెట్టుకుని ప్రమిదలో ఒక వెలిగించి ఒక దీపాన్ని వెలిగించి ఆయన దాని మీద ప్రమాణం చేశారు. నిజానికి అంత సీరియస్గా ప్రమాణం చేసిన వాళ్ళు ఎవరైనా అమ్మవారి సన్నిధిలో డైరెక్ట్గా చేతిలో కర్పూరాన్ని పెట్టుకుని ప్రమాణం చేయాల్సింది. jogi ramesh ఆ దీపాన్ని పెట్టి రండి తేల్చుకుందాం అని చెప్పేసి ఒక హడావిడిగా ఒక ప్రమాణం చేశారు. అంటే అమ్మవారిని కూడా మోసం చేసే ప్రయత్నం చేశారు. అక్కడ డైరెక్ట్ ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి ఆధారాలు దొరికినాయి కాబట్టి ఈరోజు సిట్ ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉంది. కానీ నా ప్రమేయం ఏం లేదు అంటే కూడా ఆయన హడావిడి చేస్తే ఇది చాలా డ్యామేజ్ అయింది వైఎస్ఆర్సీపీకి. ఆ మొత్తం ఆయనకు సంబంధించిన ఆధారాలు అన్నీ కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. తాను ఏ సంబంధం లేదు అని చెప్పి jogi ramesh రెస్క్యూకి వస్తూ ఉంటే jogi ramesh కనీసం తమ ఎవరికీ సమాచారం ఇవ్వకుండా ఈ స్థాయిలో హడావిడి చేయడం, ఈ స్థాయిలో ఇంటర్వ్యూలకు వెళ్ళడం, మీడియాలకు ఎక్కడం జగన్మోహన్ రెడ్డికి రుచించట్లా. ఈ క్రమంలోనే సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేసి చాలా సీరియస్ అయ్యారని, అన్నీ jogi ramesh ఇష్టారాజ్యంగా చేసుకుంటా ఉంటే ఇంకా మధ్యలో నేనెందుకు అన్నట్టుగా ఆయన మాట్లాడారని మనకు సమాచారం. మొత్తానికి jogi ramesh ఎపిసోడ్ మీద జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా ఉన్నారు అనేది ఒక చర్చ జరుగుతుంది. పార్టీ నుంచి లీక్ వస్తూ ఉంది బయటికి. ఈ jogi ramesh ఆయన చేస్తున్న ఓవర్ యాక్షన్ అటు పార్టీ కూడా ఇబ్బందికరంగా మారిన మాట అయితే వాస్తవం. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఆయన కంట్రోల్లో పెట్టే ప్రయత్నం చేస్తారా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.